నమస్కారం అండి అందరికీ. Welcome to our channel Godarolla family అండి. సో దివాళీ దగ్గరలో వస్తుంది కదండి. సో మా వెస్ట్ గోదావరి సైడ్ ఎక్కువగా ఇష్టపడి చేసుకునే పాలముంజులు రెసిపీని చూద్దాం ఈ వీడియోలో. Watch and enjoy.
పాలముంజులకి కావలసిన పదార్థాలు: అరకిలో పచ్చెనపప్పు, అరకిలో బెల్లం, అరకిలో బొంబాయి రవ్వ, ఒక అర లీటర్ పాలు, ఇలాచీ ఒక స్పూను, నెయ్యి 2 స్పూన్లు. మనం అరకిలో పప్పు తీసుకున్నాం కదా, ఈ అరకిలో పప్పు శుభ్రంగా 2 సార్లు కడుక్కుని నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే కొలత కుక్కర్లో ఉడకబెట్టుకుంటాం కాబట్టి కొలత వంతుకి 2 వంతులు వాటర్ పోసుకుని నానబెట్టుకుని 10 నిమిషాలు ఉంచుకోవాలి. పప్పు 10 నిమిషాల ముందు నానబెట్టుకున్నాం కదండి, ఇది కుక్కర్లో వేసుకుని 4 విజిల్లు వేయించుకుందాం మనం. వాటర్ మాత్రం గుర్తుపెట్టుకోండి, వంతుకు 2 వంతులు. మీరు కుక్కర్దే మీరు చూసుకుని పెట్టుకోండి. నేను ముందు పెట్టింది అది వాటర్ కిందకి కారిపోతుందని కుక్కర్ మార్చాను. కొంచెం పెద్ద కుక్కర్ తీసుకోండి. కుక్కర్ చల్లారాక మూత తీస్తున్నానండి. విజిల్ పోయాక ఉడికిందో లేదో చూద్దాం. ఉడికిపోయింది, ఉడికిపోయిందండి. ఇలా ఉడకాలి. దీన్ని వడకట్టుకుందాం. ఇందులో వాటర్ ఉంటుంది కదా, వాటర్ ఇందులో తీసేద్దాం.
సరే, ఇప్పుడు ఈ పప్పుని ఏం చేస్తారు?
ఇప్పుడు దీన్ని నీళ్ళు వాడుకుని కదా, ఇందులో వేసేసి మనం ఇందులో ఉడకబెట్టుకుంటాం. పప్పు బెల్లం వేసి ఉడకబెట్టుకుంటాం. దీన్ని కొంచెం ఇలాగా మ్యాష్ చేయాలి.
ఏంటి మ్యాషా?
అదే కొంచెం మెత్తగాను
హ్మ్.
ఇలాగా కొంచెం మెత్తగాను చేసుకోవాలి.
హ్మ్.
సరే, ఇప్పుడు మనం పప్పు మనం ఎంతైతే తీసుకున్నామో మనం అంతే బెల్లం తీసుకోవాలి. స్వీట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు కావాలంటే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు బెల్లం.
మేము స్వీట్ కొంచెం ఎక్కువ తింటామండి.
మీరు చూసుకుని వేసుకోండి బెల్లం. ఈ బెల్లం కొంచెం స్వీట్ ఎక్కువగానే ఉంటుంది, మీరు చూసుకుని వేసుకోండి బెల్లం. గ్యాస్ వెలిగించుకుని గ్యాస్ మీద పెట్టి ఈ పప్పు బెల్లం దగ్గరికి ఉండయిలాగా ఉడకబెట్టుకోవాలి. దీన్ని ఇలా కలుపుతూనే ఉండండి, లేకపోతే అడుగంటుకుపోద్ది. మీకు దగ్గరికి వచ్చాక మళ్ళీ చూపిస్తాను నేను.
అమ్మ నేను చెప్తా, నీకు కాల్ ఆగితే వెళ్ళి కూర్చో అమ్మ. ఇంకెంతసేపు ఉండాలి ఇది?
ఇది గట్టిగా ఉండవ్వాలి, ఇది దగ్గరికి ఉడకాలి బాగా గట్టిగా, మనకి ఉండల్లా రావాలి ఇది.
హ్మ్.
అప్పుడు దాకా నువ్వు అలా తిప్పుకుంటూ ఉడకబెట్టుకోవాలి. ఇది బెల్లంలో ఇలా ఉడకబెట్టుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది.
ఓకే.
ఇంకా అయిపోయింది నాని ఇది.
హ్మ్.
ఇప్పుడు దింపే ముందు మనం కొంచెం లాలిక్కాయల పొడి మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం వేసుకుందాం, వేసుకుంటే బాగుంటుంది. నెయ్యి కూడా వేసుకుందాం. నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. స్పూన్లు వేసాను. ఇది అయిపోయింది. చల్లారిపోతే మనకి గట్టి పడిపోద్ది, ఉండ అవుతుంది. ఇది చల్లారికి మళ్ళీ నేను చూపిస్తాను ఉండ చేసేటప్పుడు.
సరే, నెక్స్ట్ ఏంటమ్మా?
పాల ముంజలు చేస్తున్నాం కదా మనం, ఇందాక మనం పూర్ణం ఉడకబెట్టి ఉంచుకున్నాం కదా, దానికి తోపు మనం అరకిలో పప్పు ఉడకబెట్టి ఉంచుకున్నాం.
హ్మ్. హ్మ్.
అరకిలోకి పై తోపు మనం అరకిలో బొంబాయి రవ్వ వేసుకోవాలి. నేను కొలత చూపిస్తాను, చూపించు.
హ్మ్. హ్మ్.
ఇది అరకిలో వస్తుంది ఈ లోట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది ఒక వంతు తీసుకున్నాం కదా, మనం కాసి చల్లారిన పాలు చిక్కటి పాలు తీసుకోవాలి.
హ్మ్.
దీనికి చిక్కటి పాలు తీసుకోవాలి.
ఇది వంతు తీసుకున్నాం కదా అరకిలో.
తీసుకున్నాం.
ఇప్పుడు మనం దీనికి ఒక అర లీటర్ పాలు వేసుకోవాలి, చిక్కటి పాలు.
పోసేయ్.
దీనికి మళ్ళీ 2 లోటాలు వాటర్ వేసుకోవాలి. దీనికి
పోసేయ్.
పాలు చిక్కగా ఉండాలి. ఒక వంతు రవ్వకే ఒక వంతు పాలు, 2 వంతులు నీళ్ళు
హ్మ్.
పోసుకున్నాం కదా. ఇది బాగా తిప్పుకోవాలి, ఉండలు లేకుండా.
హ్మ్.
ఉండలు దీన్ని ఇలాగా కలుపుకుని గుర్తుపెట్టుకోండి, ఒక వంతు రవ్వకే ఒక వంతు పాలు, 2 వంతులు వాటర్. పాలు చిక్కగా ఉండాలి, కాచి చల్లార్చిన పాలు. ఇప్పుడు గ్యాస్ మీద వెలిగించుకుని గ్యాస్ మీద పెట్టి ఉడికించుకుందాం. మీడియంలో పెట్టుకోండి మంట. మీడియంలో పెట్టుకుని ఇలా తిప్పుతే ఉడకబెట్టుకోవాలి మనం, ఎందుకంటే లేకపోతే ముద్ద కట్టేసినట్టు వచ్చేది, అంటుకుపోద్ది. గట్టి పడుతుందండి ఇలాగా. ఇప్పుడు మనం 2 స్పూన్లు షుగర్ వేసుకుందాము, అంటే కొంచెం చప్పగా లేకుండా. అలాగే కొంచెం లైట్గా సాల్ట్ కూడా వేసుకుందాం కొంచెం, అది కొంచెం సరిపోతుంది. తిప్పుతూ ఉండాలని, లేకపోతే అంటుకుపోద్ది. ఈ పాల ముంజలు అన్నాయి కొంతమంది వరిపిండితో చేస్తారు, అదైతే కుదరకపోతే విడిపోతాయి. ఈ మనం బొంబాయి రవ్వతో చేసింది ఎలాగైతే అసలు ఏడవ పాడవ చక్కగా వస్తాయి. అలా ట్రై చేసి చూడండి. అయిపోయింది. చల్లారాక ఇంకా కొంచెం గట్టిపడుద్ది. ఇందాక ఉడకబెట్టినాం కదా ఈ బొంబాయి రవ్వదే, ఇది వేడిగా ఉంది, కొంచెం చల్లారనిచ్చాక మనం చేసుకుందాం.
హ్మ్. హ్మ్.
ఇదిగో ఇందులో తీసుకున్నాను నేను, చల్లారద్దని ఈ పళ్ళెంలో తీసుకున్నాను. ఈలోగా నేను ఈ పూర్ణం కూడా ఇలా ఉండలు చేసుకున్నాను, ఉండలు చేసి ఉంచుకున్నాను బాల్స్ కింద. ఇప్పుడు మనం చూపిస్తాను రెడీ చేసి ఎలా చేయాలి ఏంటని. ముందు ఆయిల్ రాసుకోండి చేతికి. ఆయిల్ రాసుకుని దీన్ని కొంచెం ఇలాగా గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసుకోవాలి. బాగా చల్లారిపోయాక గట్టిగా వచ్చిందని మనం కంగారు పడక్కర్లేదు. కొంచెం ఆయిల్ రాసుకుని ఇలా కలుపుకుంటే మళ్ళీ సాఫ్ట్గా అయిపోద్ది, ఏం కంగారు పడక్కర్లేదు. ముందు కొంచెం అంటుకున్నట్టు ఉంటుంది. ఇలా తీసుకుని ఇలా పంపుకుని ఇలాగా ఉండకి సరిపడగా మనం ఎంత తీసుకుని దీన్ని ఇలా చేసుకోవాలి. ఈ పూర్ణం చేసుకున్నాం కదా, ఇలా పెట్టుకుని దీంట్లో స్టఫ్ ఇలా మూసేసుకోవడం. ముందుగా మనం బాండీ పెట్టుకుని ఆయిల్ పోసుకున్నాక ఈలోగా మనం ఉండలో చేసుకునేటప్పటికి అది ఆయిల్ కాగిపోయిందండి. ఇప్పుడు మనం వేసుకుందాం. స్లోగా వేసుకోండి, నూనె మీదకి వస్తుంది. మంట మీడియంలో పెట్టుకోండి. నేను పెద్ద మూకుడు పెట్టాను కాబట్టి కొంచెం ఎక్కువ వేస్తున్నాను. అవి వేసి మీరు చిన్న మూకుడు పెట్టుకుంటే రెండేసి గట్రా వేయించుకుని సాఫీగా వేయించుకోండి. వెంటనే కదపకూడదండి, అవి కొంచెం వేగాక అప్పుడు మనం కదుపుదాము. గట్టి పెడితే మళ్ళీ విడిపోతాయి. ఇప్పుడు ఇలా స్లోగా ఇలా కలుపుకుంటూ ఉంటే చక్కగా ఇలా ఏగుతాయండి. కొంచెం ఎర్రగా వేగాక అప్పుడు తిప్పుకోండి. మంట మీడియంలో పెట్టుకుని వేయించుకోండి, పచ్చి లేకుండా బాగా ఏగుతుంది. ఇలా వేయించుకోవాలి, దోరగా రావాలి. ఇలాగా ఇలా దోరగా వేయించుకోవాలి.
హ్మ్.
ఇలా అన్నీ సమానంగా స్లోగా తిప్పుకుంటూ వేయించుకోండి.
వేయించుకుంటారులే.
ఈ పాడవుతాయి అన్నది ఇది ఉండదు. అదే పిండి వరిపిండి అయితే మనకి ఏంటంటే కుదరకపోయిందంటే పగిలిపోతాయి. ఇవి అయితే చక్కగా వచ్చేస్తాయి మనకి. మూకుడు కొంచెం ఖాళీగా ఉంటే ఇలాగా తిప్పుకోవడానికి బాగుంటుంది. అయిపోయిందండి వేగిపోని. ఇలాగా దోరగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఇలా వేయించుకోండి. మీడియంలో పెట్టుకుని అంతా ఇలా వేయించుకుంటే మీకు బాగా వస్తాయి.
ఇది తోపు పై తోపు ఇలాగ గట్టిపడుద్ది. గట్టిపడినప్పుడు మీరు కంగారు పడక్కర్లేదండి. మనం ఇలాగ అనుకుని కొంచెం ఆయిల్ అన్నా లేకపోతే నెయ్యి అన్నా రాసుకుని ఇలాగ అనుకుని మళ్ళీ ఇలా చేస్తే మనకు మెత్తగా ఇలా చక్కగా వచ్చేస్తుంది. నేను చెప్పిన కొలతల్లో వేసుకుంటే మీకు చల్లారినా కానీ గట్టిపడినా కానీ ఇబ్బంది ఉండదు, మెత్తగానే ఉంటుంది. మీకు చూపిస్తున్నాను చూడండి, చల్లారిన కూడాను ఇలా చక్కగా వచ్చేస్తుంది. వేడి తగ్గిపోయిందిగా, చల్లారిపోయింది కదా రాదనుకుంటే కంగారు పడక్కర్లేదు. నేను చెప్పిన కొలతల్లో తీసుకోండి మీరు కరెక్ట్గాను, బాగా వస్తుంది. ఇదిగో ఇలా వస్తుంది, ఇలా వేసేసుకోవచ్చు మనం అంతే.
అమ్మా రెడీ అయిపోయినాయా?
రెడీ అయిపోయినాయి నాని. దీపావళి స్పెషల్ పాల ముంజలు రెడీ. టేస్ట్ చేస్తావా?
చేస్తా.
నేను చూడు ఎంత చక్కగా వచ్చింది చూసావా?
బాగుంది. ఇది ఒకటి నాకు, అది మీకండి. అంటే ఇవన్నీ మీకేలే.
నాకు ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హెల్ప్ చేసిన వారు అవుతారు.
ఏంటి సబ్స్క్రైబా?